భారతదేశంలో ప్రస్తుతానికి అత్యంత వేగంగా ప్రయాణం చేసే ఏసీ vande bharat రైలు రాబోయే కొద్ది రోజుల్లోనే స్లీపర్గా మారబోతా ఉన్నాయి. భారతదేశంలో వచ్చే మొదటి స్లీపర్ సికింద్రాబాద్ నుంచి ముంబై నగరానికి నడవబోతా ఉంది. ఇప్పటికే తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో మూడు vande bharat రైళ్లు సక్సెస్ఫుల్గా రన్ అవుతా ఉన్నాయి. భారతదేశంలో దాదాపుగా ముప్పై ఎనిమిది vande bharat రైళ్లు ప్రవేశపెడితే అత్యధిక రద్దీతో నడుస్తున్న రైళ్లు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నాయి. దక్షిణాది రాష్ట్రాల్లో ముఖ్యంగా IT industry పాతుకుపోయి ఉండడం, టికెట్ పన్నెండు వందలు వెయ్యి రూపాయలు పదకొండు వందల యాభై అయినా కూడా లెక్క చేయకుండా IT ఉద్యోగులు దాంట్లో ప్రయాణం చేస్తున్నారు. సామాన్య మానవుడు వంద నూట యాభైతో సాధారణ రైళ్లలో ప్రయాణం చేసేవారు ఇంకా వందే భారత్ని ఎక్కలేకపోతా ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో సికింద్రాబాద్ నుంచి ముంబైకి అత్యధిక రద్దీ ఉండే లైన్లో vande bharat sleeper రాబోతా ఉంది. అది ఆగస్టు పదిహేనవ తేదీ ప్రధానమంత్రి ప్రారంభించే అవకాశం ఉంది. విమానాల్లో ఉండే సదుపాయాలకు ఏమాత్రం తీసిపోని విధంగా ఈ vande bharat sleeper కోచ్లను తీర్చిదిద్దారు. అయితే ఇప్పటికే సికింద్రాబాద్ నుంచి పూణేకి శతాబ్ది ఎక్స్ప్రెస్ నడుస్తూ ఉంది. అయితే దీన్ని ముంబైకి నడుపుతున్నారు కాబట్టి ప్రస్తుతానికి వచ్చిన ఇబ్బంది లేదు. సికింద్రాబాద్ నుంచి బెంగళూరుకు నడిచే vande bharat అయితే అసలు ఒక్క సీటు కూడా దొరకడం లేదు. రాబోయే కొద్ది రోజుల్లో ఎనిమిది కోచ్ల్ని దాన్ని పదహారుకి పెంచే అవకాశం ఉంది. ఇక సికింద్రాబాద్ నుంచి తిరుపతికి, తిరుపతి నుంచి సికింద్రాబాద్కి నడిచే vande bharat కూడా నూట ఇరవై మూడు శాతం ఆక్యుపెన్సీ రేషియోతో నడుస్తుంది. అంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రారంభించిన vande bharat రైలు సక్సెస్ అయ్యాయి. ఇక చెన్నై నుంచి విజయవాడకి, విజయవాడ నుంచి చెన్నై నడుస్తున్న వందే భారత్ని భీమవరం దాకా పొడిగించే అవకాశాలు ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో మరో మూడు vande bharat రైళ్లు వచ్చే అవకాశం ఉంది. మరిన్ని వివరాలతో మరో వీడియోలో వాటి వివరాలు కూడా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.